నా జీవితంలో అన్నీ ఇచ్చిండు దేవుడు. మా అమ్మని మాత్రం నాకు దూరం చేసిండు. మా అమ్మ నా ఆనందాన్ని చూడకుండానే వెళ్ళిపోయింది. ప్రతిసారి మా అమ్మ మీద కోప్పడేదాన్ని, చిరాకు పడేదాన్ని. కానీ తను మాత్రం ఎప్పుడూ నన్ను ఇష్టంగానే, అంటే తను కోపంగా ఉందిలే తర్వాత వచ్చి మాట్లాడతా ఇట్లా అనేసి అని అనుకునేది. నా ఇష్టాన్ని అర్థం చేసుకునేది, ప్రతి విషయంలో నాకు సపోర్ట్గా ఉండేది. కానీ ఇప్పుడు లేదు. ప్రతి విషయాన్ని అమ్మతోటే చెప్పుకోగలుగుతాం. నాన్నతో, తమ్ముడితో, భర్తతో, ఎంత భర్తతో చెప్పుకున్నా కానీ కొన్ని విషయాలు అమ్మతోనే చెప్పుకుంటాం కదా. మా అమ్మనైతే చాలా కష్టపడింది. దేవుడు కష్టపెట్టిన వాళ్ళని ఇంకా కష్టపెడతాడు కదా. తనకి చావులో కూడా ఆ కష్టాన్ని ఇచ్చాడు దేవుడు. తాను 8 సంవత్సరాలు నరకం చూసింది. ఆ నరకాన్ని కూడా మా కోసం తాను భరించింది. 8 సంవత్సరాలు తన ప్రాణాలతో పోరాటం చేసింది. కానీ ఆ దేవుడు మాకు మా అమ్మకి సేవ చేసుకునే భాగ్యం మాకైతే, నాకు మా తమ్ముడికైతే ఇచ్చాడు ఆ దేవుడు. నాకు పెళ్ళై నాకు బాబు పుట్టిండు. అప్పుడు ఒక సంతోషం అనిపించింది, మా అమ్మ నా బాబునైతే చూసుకోగలిగింది అనేసి. తాను చనిపోయిన కొన్ని నెలలకే నాకైతే మాకు పాప పుట్టింది. ఇంకా మా అమ్మనే నా కూతురు రూపంలో నాకు వచ్చింది అనేసి నాకు చాలా సంతోషం అయింది. ఆ దేవుడు ఒకటి పోతే ఇంకొకటి ఇస్తాడు అని అంటాడు కదా, అందుకోసమే కావచ్చు నాకు అమ్మని దూరం చేసి అమ్మ రూపంలో నాకైతే కూతుర్ని ఇచ్చాడు ఆ దేవుడు. కానీ అమ్మనైతే ఎప్పుడు మర్చిలేకపోలేం కదా. లవ్ ఎప్పుడు నాతోనే ఉన్నావు అని నేను నమ్ముతా.